అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలనైతే జమ చేయబోతున్నారు. మరి ఇప్పటికే pm kisan Samman Nidhi పథకం ద్వారా 20 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 21వ విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి 21వ విడత కింద మీకు పైసలు రావాలి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అనేది చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే ఈ అప్డేట్స్ అనేవి చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఇప్పటికే నేను అనేక సార్లు మీకు అప్డేట్స్ అయితే ఇచ్చాను, ఏం చేయాలి ఏంటి. ఈ pm kisan అనేది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలే కాకుండా ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం అనేది రైతులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట ఇది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ pm kisan పైసలు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ మీరు అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి pm kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరికి పైసలు రాబోతున్నాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి ఖచ్చితంగా రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే మనకు పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఖచ్చితంగా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి చాలా ఈజీగా డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆ గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలనైతే వేయబోతుంది. మరి ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడానికి ప్రభుత్వం అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతుల ఖాతాల్లోకి మనకి యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే రైతులకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. అయినా కానీ ఇంకా 20% మంది రైతులైతే ఈ యొక్క అప్డేట్స్ అవి చేసుకోలేదని, మరి అప్డేట్స్ చేసుకోకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నారని, మరి అటువంటి రైతులందరికీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇచ్చింది. మరి ఈ నెల చివరి వారంలో మనకు ఈ యొక్క pm kisan డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరైనా ఇంకా అప్లై చేసుకుని వారంటే అప్లై చేసుకోవడం కానీ, eKYC చేసుకుని వారంటే కనుక వెంటనే కూడా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈ సేవ లేదా మనకు సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ యొక్క eKYC అనేది పూర్తి చేయండి మీ యొక్క ఆధార్ కార్డుతో. లేదు అనుకుంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి చేసుకోకపోవడం వీలు కాకపోతే మీరు ఇంట్లో కూర్చున్న మీ ఫోన్ ద్వారా మీరు ఈ యొక్క eKYC అనేది కంప్లీట్ చేయొచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు eKYC అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు కనుక eKYC చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, మరి ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బులను అయితే వేయబోతుంది. కాబట్టి ఖచ్చితంగా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీరు eKYC పూర్తయిపోయిన తర్వాత బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి కాబట్టి మీ బ్యాంక్ ఖాతాకు మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాల్సి ఉంటుంది. మరి ఈ ఆధారు ఫోన్ నెంబర్ కనుక మీరు లింక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయి తప్ప లింక్ కనుక చేసుకోకపోతే మీ ఖాతాల్లోకి డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan అంటే రైతు భరోసా pm kisan పథకం ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. అప్పుడే మీ ఖాతాల్లోకి డబ్బులు రావడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. మరి ఇక ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో పేర్లు అనేది చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు అన్నదాత సుఖీభవ అంటే ఏపీలో ఉన్న రైతులకు మరియు తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా డబ్బులు ఇస్తాయి. కాబట్టి అన్నదాత సుఖీభవ ద్వారా ఏపీలో ఉన్న రైతులకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు పేర్లు అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇట్లా పేర్లు కనుక చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. అవకాశాన్ని ఉపయోగించుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉండాలి. అప్పుడే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా.
ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఆ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఈ అప్డేట్స్ అవి చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే యొక్క డబ్బులు అయితే వేయబోతుంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే pm kisan లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవాలి. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎంటర్ చేయమని చెప్పి అడుగుతుంది. అవన్నీ కూడా మీరు ఎంటర్ చేసేసిన తర్వాత మీ ఖాతాల్లోకి ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత ₹2000 వస్తాయన్నమాట. ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి ఈ విధంగా. అలాగే మనకు తెలంగాణలో ఉన్న రైతులంతా కూడా రైతు భరోసాకు అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకునే వారు ఉంటే రైతు భరోసాకు అప్లై చేసుకుంటే రైతు భరోసా జాబితాలో మీ పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకు పైసలు అయితే వేస్తారు. గతంలో మనకు ఏ విధంగా వేశారో వానాకాలం సీజన్లో అదేవిధంగా ఇక్కడ మనకిప్పుడు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా కూడా ప్రభుత్వం వేయబోతుంది. మరి రైతు భరోసా పైసలు కూడా మీరు తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. మరి మీరు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి రైతు భరోసాకు సంబంధించిన జాబితాలో కూడా మీ పేర్లు అనేది మీరు చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పైసలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి యాసంగికి సంబంధించి. అలాగే మనకి ఇక్కడ తెలంగాణలో ఉన్న కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి pm kisan పైసలు కూడా వస్తాయి. కాబట్టి ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత ₹2000 రావాలంటే మీరు ఖాతాల్లోకి ఈ యొక్క పేర్లు అనేది చెక్ చేసుకోవాలి pm కిసాన్కి సంబంధించి కూడా. మరి pm kisan జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నేను ముందుగా ఎలా ఏం చెప్పానో అదేవిధంగా మీరు తెలంగాణలో ఉన్న రైతన్నలు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తుందా రాదనేది మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క pm kisan మరియు అన్నదాత సుఖీభవ, అలాగే రైతు భరోసా మరియు pm kisan పథకాల ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు. అన్ని విషయాలు కూడా అప్డేట్ చేసుకుంటూ అన్ని విషయాలు కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా మనకు ప్రభుత్వం అయితే పైసలు అయితే జమ చేస్తుంది. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఉంటే కనుక మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా, pm kisan, అలాగే pm kisan అన్నదాత సుఖీభవ ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉంది. ఈ నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పైసలను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మనకు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంటుంది. దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఇది మనకు అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.